హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో గోరుమీటీలు అయితే చూపించబోతున్నాను. కానీ గోరుమీటీలు అనేది నాకు కూడా రాదండి అంత పర్ఫెక్ట్గా చేయటం. కానీ మా ఇంట్లో వాళ్ళందరికీ గోరుమీటీలు అంటే చాలా ఇష్టం. కానీ రాకపోయినా చాలా ఈజీగా గోరుమీటీలు చేసుకోవచ్చు. ఎలా అంటే ఈ విధంగా వీడియోలో చూపించిన దువ్వెన లాంటిది పెద్ద పళ్ళతో ఉన్నది ఒకటి కొని పెట్టుకున్నామంటే ఎప్పుడు మనం గోరుమీటీలు చేసుకోవాలని ఈజీగా చేసుకోవచ్చు. ఈ గోరుమీటీల కోసం పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఒక హాఫ్ కేజీ మైదాకి ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి వేసి అందులో కొంచెం సాల్ట్ అలాగే బటర్ను కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇది ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి అనేది మరీ గట్టిగా కాకుండా అలానే మరీ లూజుగా కాకుండా చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న పిండిని అయితే మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నాననివ్వాలి. మనమైతే ఇప్పుడు ఈ దువ్వెనతోటి మనం గోరుమిట్టలు అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం కలిపిన పిండి కూడా చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానిపోయింది. ఇప్పుడు చూద్దాం పిండిని. పిండి అయితే నానిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండిలో నుంచి చిన్న చిన్న ఉండలుగా తీసుకోవాలి. చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చక్కగా ఇలా చేత్తోటి ఉండలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఉండల్ని ముందుగా దువ్వెనకైతే కొంచెం ఆయిల్, అలాగే మనం కర్రతో కనుక రుద్దే పని అయితే కర్ర కూడా కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఈ విధంగా మనం రోల్ చేసుకున్న దాన్ని దువ్వెన మీద ఇలా పెట్టి ఇలా రోల్ చేస్తే మనకు గోరుమీటీల షేప్ అయితే చక్కగా వస్తుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా కనుక చేస్తే గోరుమీటీలు చాలా ఈజీగా చక్కగా గోరుమీటీల షేప్లో అయితే చేసుకోవచ్చు. కర్రతో వాడని వాళ్ళు షేప్ కానీ సైజ్ కానీ మన ఇష్టం వచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించిన విధంగా చేత్తో ఈ విధంగా ఒత్తుకొని గోరుమీటీలు అనేది చాలా చక్కగా ఈ విధంగా రౌండ్ చేసుకుంటే షేప్ అనేది చక్కగా వస్తుంది. గోరుమీటీల్ని రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. చేత్తో చేస్తే మనకి హాఫ్ అన్ అవర్ అలా పట్టేది. ఈ విధంగా దువ్వెనతో కనుక మనం ఈ షేప్లో కనుక చేసుకున్నట్లయితే 10 నిమిషాల్లో అయితే అయిపోతుంది. ఈ విధంగా మనకి ఎన్ని గోరుమీటీలు కావాలన్నా చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా పిల్లలు కూడా ఈజీగా దువ్వెన మీద గోరుమీటీలు అయితే చాలా ఈజీగా చేసేస్తారు. పిల్లలకు కూడా చాలా సరదాగా కూడా చేసేస్తారు. ఈ విధంగా గోరుమీటీలు అయితే ఈ విధంగా మనకి ఎన్ని గోరుమీటీలు కావాలో అన్ని గోరుమీటీలను మనం కలుపుకున్న పిండినంతా ఈ విధంగా చేసుకోవాలి. తరువాత స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది గోరువెచ్చగా అయితే సరిపోతుంది. అప్పుడే మనం వేసుకున్న గోరుమిటీలన్నీ చక్కగా ఫ్రై అవుతాయి. ఫ్లేమ్ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు వేగి మనకి గోరుమిటీలు అనేది చక్కగా ఫ్రై అవుతాయి. మనం కానీ హై ఫ్లేమ్లో కానీ ఎక్కువ హీట్ ఉన్న ఆయిల్లో కానీ వేస్తే ఈ గోరుమిటీలు అనేవి పై పైన వేగేసి లోపలంతా మెత్త మెత్తగా ఉంటాయి. ఈ గోరుమిటీలు అనేది తక్కువ హీట్ ఉన్న ఆయిల్లో లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే గోరుమిటీలు అనేవి పర్ఫెక్ట్గా వేగి చక్కగా క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా లో ఫ్లేమ్లో వేయించుకుంటే కొంచెం టైం తీసుకున్నా కానీ మనకు గోరుమిటీలు అనేవి చాలా చక్కగా వస్తాయి.
లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవడం వల్ల ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చక్కగా వచ్చాయి చూడండి. ఇప్పుడైతే ఈ విధంగా తీసుకోవచ్చు. మనం చేసి పెట్టుకున్న గోరుమిటీలన్నీ ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ఈ గోరుమిటీలకి పాకం కోసం ఇక్కడ నేను కేజీ పిండికి గోధుమ పిండి హాఫ్ కేజీ, హాఫ్ కేజీ మైదా తీసుకున్నాను కదా, దానికి పావు కేజీ బెల్లము అలాగే పావు కేజీ పంచదారను తీసుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇది స్టవ్ మీద పెట్టుకొని ఈ పాకం అనేది మనకి తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటే మనకి తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. తీగ పాకం అని తెలియని వాళ్ళైతే ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకొని వాటర్లో ఇది ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వస్తే సరిపోతుంది. తర్వాత మనం చేసుకున్న గోర్వీటీల మీద ఈ పాకం అనేది పోసుకొని చక్కగా కలిపేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన గోర్మిటీలు అయితే రెడీ అయిపోతాయి. గోర్మిటీలు చేయటం రాని వాళ్ళు కూడా ఈ విధంగా ఈజీగా చేయండి. చేసి ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.